హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం హోటల్ స్టైల్ రవ్వ దోశ తయారు చేసుకుందాం. ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలాగే నేను చెప్పే మెజర్మెంట్స్, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే క్రిస్పీగా చేయాల్సిందే అండి. అంత బాగుంటుంది ఈ రవ్వ దోశ అయితే. ఇప్పుడు దీని తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. మీరు బొంబాయి రవ్వ, సూజీ, అలాగే ఉప్మా రవ్వ అంటారు కదండి, అది 2 గ్లాసులు వేసుకోవాలి. దీనికి మనము ఒకటే కొలత తీసుకోవాలండి. గ్లాస్ అయినా సరే, కప్ అయినా సరే, గిన్నె అయినా సరే అండి, కొలత ఒకటే తీసుకోవాలి. నేను గ్లాస్ తీసుకున్నాను. అలాగే 2 గ్లాసుల మనము బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, 2 గ్లాసుల బియ్యపిండి తీసుకోవాలండి, పొడి బియ్యపిండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే పావు గ్లాసు మైదా పిండి. మీకు మైదా కనుక ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు అర టీ స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, తురిమిన అల్లము. మీకు ఒకవేళ అల్లం ముక్కలు తినడం ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇందులో వేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇప్పుడే వేసుకోవాలండి. ఇంకా దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ కొంచెం పులుపు తినడం ఇష్టం ఉంటే ఒక గరిటెడు పెరుగైనా వేసుకోవచ్చు. నేనైతే పెరుగేం వేయలేదండి, మొత్తం వాటర్ పోసుకుంటున్నాను. కొంతమంది మిరియాల పొడి కూడా వేసుకుంటారు, దీంట్లో మిరియాలు కూడా వేసుకుంటారు. నేనైతే అవేమీ వేయలేదు. బ్యాటర్ చూడండి ఇలా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, అర టీ స్పూను పంచదార వేస్తున్నాను. ఈ పంచదార వేయడం వల్ల మనకి రవ్వ దోశ అనేది చాలా కలర్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక గంట పాటు, మీకు టైం ఉంటే గంట, లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. అప్పుడే రవ్వ అనేది బాగా నానుతుంది. చూసారు కదా, నేనైతే ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరొకటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఇది కూడా దీంట్లో 2 టీ స్పూన్స్ బొంబాయి రవ్వ మళ్ళీ వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇందాక వేసుకున్న బొంబాయి రవ్వ నానిపోతుంది కదా, ఈ 2 స్పూన్లు మనం కనుక బొంబాయి రవ్వ వేసుకున్నామనుకోండి, అది చాలా క్రిస్పీగా ఉంటుందండి. మళ్ళీ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని బాగా హీట్ కావాలండి పెనము. ఇప్పుడు మనము రవ్వ దోశ అనేది వేసుకోవాలి. రవ్వ దోశ వేసిన ప్రతిసారి కూడా మనము పిండి కలిపి వేసుకోవాలండి. ఎందుకంటే అడుగునంతా రవ్వ ఉండిపోతుంది, పైనంతా వాటర్ బాగా ఉంటుంది. అందుకని పిండి బాగా కలిపి వేసుకోవాలి. ఈ దోశ వేసుకున్న తర్వాత కూడా మనకి పెనం అంతా మంట రాకపోతే పెనాన్ని అటు ఇటు కదుపుతూ
గోల్డెన్ కలరు వచ్చే వరకు ఆయిల్ వేసి వేయించుకోవాలండి. అప్పుడే క్రిస్పీగా వస్తుంది ఈ రవ్వ దోశ.
ఇప్పుడు మీకు ఒకవేళ ఇంకా ఆనియన్స్ ఇష్టం ఉంటే ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని దానిపైన కూడా మనం రవ్వ దోశ వేసుకోవచ్చు. ఇక నేనైతే అందులోనే కలిపాను. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో రవ్వ దోశ అయితే. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే రవ్వ దోశ రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.